పో బావా, పోయి రాపో.
నా నా బుజ్జి బంగారం కదా నా, ప్లీజ్.
వద్దు వద్దు, రిక్వెస్ట్ చేయకు నన్ను. అరే ఇప్పుడు నేను వచ్చి ఏం చేయాలి ఆడ చెప్పు?
మళ్ళీ వచ్చి ఏం చేయాలని చెప్పకు. ఇవాళ దోస్తులు పోయిర్రు, నా ఫ్యామిలీ పోయింది, నా రిలేషన్ పోయిర్రు, because అన్నీ నాతోటి సంసారం చేసుకుంటే హ్యాపీగా బతుకుతున్నావు. అదే నేను చెడ్డ లేక మారిపోయినా అనుకో, రోజు గొడవలు అయితే కొట్లాటలే అవుతుంది.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు?
ఇక్కడే ఉండి ఈ నాలుగు గోడల మధ్యలో ఉండిపోతావా? నందు ఏం చేస్తున్నావు?
ఆ, ఏం లేదండి,
అయిపోయిందా పనులన్నీ?
అయిపోయింది.
వంట పని, కిచెన్లో అన్నీ పని చేసుకున్నావా?
ఆ, అంతా అయిపోయింది.
అంతా అయిపోయింది.
ఉమ్.
పాపను
పాప ఆ, చేపించిన.
స్నానం చేపించేసినావా? అయిపోయిందా? అంతా ఓకే. కానీ ఏంది నీకు చెప్పింది మర్చిపోయినా? ఏంది మర్చిపోయినావా?
ఏంటి మర్చిపోవడం ఏంటిది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇది వాళ్ళు నిన్న మా వాళ్ళు నీకు కా అంటే మన ఇద్దరికి కార్డు ఇచ్చిపోయింది, అది మర్చిపోయినావా? మూడు రోజుల కిందనే ఇచ్చిపోయారు కదా,
ఆ, అవును ఇచ్చిపోయింది.
మరి ఎందుకు రెడీ కాలే ఈరోజు? నీకు చెప్పిన రాత్రే చెప్పినా కదా రెడీ అవ్వు అని.
నేను రానని చెప్పేసిన కదా బావా.
అమ్మో ఛీ, వినవు నువ్వు, నిజంగా వినవు. ఎందుకు రావు చెప్పు?
అరే నేను రానని చెప్పినా కదా.
అదే ఎందుకు రావు?
ఇప్పుడు ఈ ఎండలు ఎట్లా రావాలి బావా చెప్పు?
ఎండ కొడుతుందా?
ఆ, ఎండ కొడుతుంది చూడు, బయట చూడు ఎంత ఎండ ఉందో.
ఎండ ఎండ ఎందుకు కొడుతుంది చెప్పు? ఛీ అమ్మ జీవితం, ఏ రోజు సుఖం లేదు ఎక్కడ పోయినా. అసలు పో పోవడమే నేను ఒక్కనే పోవాల్సి వస్తుంది, ఏడికి పోయినా నేను ఒక్కనే పోవాల్సి వస్తుంది.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు? మారావా నువ్వు?
ఏం చేస్తా, ఏంటి మారడం?
అంటే నువ్వు మా వాళ్ళకి ఏ ఫంక్షన్లకి రావు, ఏ పెళ్ళిళ్ళకి రావు, మా మా వాళ్ళతోటి మాట్లాడవు.
వామ్మో వామ్మో, ఏంది ఈ ఒక్క ఫంక్షన్కి రాకపోతే మా వాళ్ళ ఫంక్షన్లకి రావు, మా ఇంటికి రావు, మా వాళ్ళతోటి మాట్లాడవు.
ఏం ఒక్క ఫంక్షన్ కాదు నందు, వన్ ఇయర్ సంవత్సరం అయిపోయింది. సంవత్సరం నుంచి నువ్వు ఇట్లనే ఉన్నావు, నువ్వు చేంజ్ అవుతలేవు. ఇంట్లోనే ఉండి ఈ ఇక్కడే ఉండి ఈ నాలుగు గోడల మధ్యలో ఉండిపోతావా?
నే- నేను ఇప్పుడు ఏ ఫంక్షన్కి రాలే చెప్పు?
నువ్వు ఏ ఫంక్షన్లకి మా వాళ్ళతోటి ఎక్కడ రాలేదు, మామ వాళ్ళ ఇంటికి రాలేదు, పిన్ని వాళ్ళ ఇంటికి రాలేదు, బాబాయ్ వాళ్ళ ఇంటికి రాలేదు, అక్క వాళ్ళ ఇంటికి, అన్న వాళ్ళ ఇంటికి, ఎవ్వరి ఇంటికి వస్తలేవు నువ్వు. అలా రానప్పుడు నీకు ఎవరు గుర్తుపడతారు? నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న విషయం నలుగురికి ఎట్లా తెలుస్తుంది? ఎన్ని రోజులు నేను ఇట్లా ఉండాలి చెప్పు?
ఆ?
ఎక్కడైనా బయటికి పోతే చెప్పు.
పెళ్లి చేసుకున్నావని ఎట్లా తెలుస్తుందా? పెళ్ళికి అందరు రాలే, పెళ్ళికి అందరు రాలే, వచ్చిల్లు ఇంకేంది మరి?
వచ్చారు అంటే వాళ్ళ ఇంటికి మనం ఇంకా మళ్ళీ పోవడమే లేదా ఇక, అంతేనా మతానికి అంతేనా?
ఏ ఈ ఒక్క ఫంక్షన్కి పోరా అది ఇప్పుడు.
అదే మీ వాళ్ళ ఫంక్షన్స్, మీ పెళ్ళిళ్ళు కానీ మీ మీ మమ్మీ వాళ్ళ ఇంటికి అక్కడ వెళ్ళాలంటే నువ్వు పొద్దున ఐదు గంటలకి ఐదు గంటలకు లేచి మరీ వెళ్తావు కదా. ఇప్పుడు మా వాళ్ళ దగ్గర నీకు రానికి ఏం ప్రాబ్లం అవుతుంది?
అరే మీ వాళ్ళ దగ్గరికి రావడానికి నాకేం ప్రాబ్లము? బయట ఎండ చూడు ఎట్లా ఉందో.
అమ్మో, ప్రతిసారి నీతోటి వచ్చిన లొల్లే ఇది.
ఈ ఎండల పాపని ఎత్తుకుని, అంత చిన్న పాపని ఎత్తుకుని ఎటు రావాలి చెప్పు?
అంత చిన్న పాప నువ్వు ఒక్కదానివే పెంచుతున్నావా? అంత చిన్న పాప నువ్వు ఒక్కదానివే పెద్ద చేస్తున్నావా? నీ బయట అందరు పిల్లలు పుట్టిన వాళ్ళు చూసుకుంటలేరా?
కొంచెం ఒక వన్ ఇయర్ పాప అయినా ఉన్నా కూడా మనం బయట తిరగొచ్చు మంచిగా పాపని ఎత్తుకొని. చిన్న పాపని తీసుకొని ఎటు వెళ్ళాలి చెప్పు?
గంట సేపు అట్లా, ఒక ఒక గంట గంట లేదా రెండు గంటలు అయిపోయే ఫంక్షన్కి నువ్వు అట్లా పోయి అలా రావడానికి నీకు ప్రాబ్లం ఏంది? ఎవరు చూసుకోరా? పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, ఎవరు ఎవ్వరు మన వాళ్ళు ఎవ్వరు లేరా ఆడ? అందరు వస్తారు కదా, అందరు ఒక దగ్గరే కదా వచ్చేది.
అందరు ఫంక్షన్కి వెళ్ళిపోతారు, ఎవరు ఎత్తుకుంటారు పాపని?
ఆ ఆ ఫంక్షన్ దగ్గరికి కదా మనం వెళ్తున్నాం. మా జీవితం
ఇప్పుడు నువ్వు రెడీ అయినావు, ఒక్కనే పోయి రావచ్చు కదా. నేను వచ్చి ఏం చేయాలి ఆడ చెప్పు?
ఏం చేయాలి?
ఎవరేమంటారు చెప్పు నిన్ను? ఎవరేమంటారు?
అందరు అంటారు, చెప్తున్నా కదా.
అదే ఎవరేమంటారు చెప్పు?
మళ్ళీ ప్రతిసారి నేను సరే నువ్వు రానని చెప్తున్నావు, నువ్వు పొద్దున్న నుంచి రెడీ కాకుండా ఇట్లానే ఉన్నావు. నేను అప్పటికి నేను రెడీ అయ్యి అంత స్నానం గినం చేసుకొని బట్టలు వేసుకొని తెల్ల అవును తెల్ల షర్ట్ వేసుకొని తెల్ల షర్ట్ వేసుకొని మంచిగా దర్జాగా రెడీ అయి ఉన్నా.
అదే బావా, ఇప్పుడు నువ్వు రెడీ అయినావు కదా, ఒక్కనివే పోయి రాపో.
నువ్వు చూస్తేనేమో నైటీ మీద వేసుకొని ఇట్లా నాటకాలు చేసుకుంటూ ఉన్నావు.
అరే ఇప్పుడు నేను వచ్చి ఏం చేయాలి ఆడ చెప్పు?
మళ్ళీ వచ్చి ఏం చేయాలని చెప్పకు. నందిని, నీకు నువ్వు నాతో మంచిగా ఉంటావని చెప్పి నేను పెళ్లి చేసుకున్నా. మా
మెల్లగా మాట్లాడు, అటు పాప పడుకున్నది.
అన్నీ పిచ్చి పిచ్చి చేసుకుంటా. అరే ఇప్పుడు నువ్వు ఫంక్షన్ రాకపోతే ఇంకా ఎప్పుడు లైఫ్లో ఎప్పుడు రావు తెలుసు, ఎక్కడికి రావు నువ్వు, అంతే ఇక. ఇప్పుడు రాకపోతే
వామ్మో, ఒక్క ఒక్క ఫంక్షన్కి రాకపోతే ఇప్పుడు ఏమైతుంది? ఒక్క ఫంక్షన్కి రాకపోతే ఏమైతుంది చెప్పు?
ఇది ఒకటి కాదు, ఐదారు ఐదారు ఆరు ఐదారు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఐదారు ఏమంటారు పూజలు ఏమేమో అయిపోయినాయి.
ఎవరేమంటున్నారు నిన్ను? ఎవరేమంటారు చెప్పు? మరి అప్పుడు నేను డెలివరీ టైంలో ఎవరు వస్తారు అటు ఫంక్షన్లకు? ఎవరు తిరుగుతారు డెలివరీ అటు డెలివరీ టైం పెట్టుకొని?
డె డెలివరీ టైం కాదు, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఎక్కడ ఎవరి దగ్గర పోలే మనం.
వెళ్ళినాం.
మనం ఇగో నలుగు నలుగురు ఫం
అసలు చెప్పాలంటే మీ వాళ్ళే మన దగ్గరికి రారు. ఇంకా చెప్పాలంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
మా మా వాళ్ళ దగ్గర మనం పోతే మనకు ఒక మర్యాద ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తుంది. రెస్పెక్ట్ అంతటి మనం ఇక మన వాళ్ళ దగ్గర వెళ్ళడం, వాళ్ళు మన దగ్గర రావడం, దానివల్ల మనకంటూ ఒక మర్యాద అనేది ఉంటుంది.
కరెక్టే బావా.
గుర్తుపెట్టుకో, నేర్చుకో.
ఇప్పుడు అన్నీ అన్నీ ఎందుకు
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు.
ఇప్పుడు టైం వేస్ట్ ఎందుకు చేస్తాను చెప్పు?
ఎవరు టైం వేస్ట్ చేస్తుండు అంటే నేను పోవాలనా?
అటు స్టార్ట్ అయిపోయింది, ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, వెళ్ళు.
నేను ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఆడ నాకు మళ్ళీ నేను ఒక్కనే పోతే ఆడ నాకు నా మరదల్స్ ఖచ్చితంగా వస్తారు ఆడ.
నాతోటి గొడవ పెట్టుకుంటే ఏమొస్తుంది నీకు చెప్పు?
మా మామ కూతుర్లు వస్తారు, నాకు బావ బావ అని కూడా నాతో మాట్లాడతారు. వాళ్ళతో నేను మాట్లాడితే నువ్వు ఏం ఎలా రియాక్ట్ అవుతావు చెప్పు నాకు, ఇది ఒక్కటే చెప్పేసి.
ఎందుకు మాట్లాడుతావు నువ్వు వాళ్ళతోటి? ఎందుకు మాట్లాడతావు?
ఇప్పుడు మాట్లాడనా మరదల్స్ అన్నాక నేను మాట్లాడనా చెప్పు?
ఏంది ఓ డీజే టిల్లు లాగా అని అంటున్నావు తెగ.
ఇట్లా ఇట్లా ఏం చేస్తలేను నేను. ఇప్పుడు మరదలు అన్నాక వస్తారు, మాట్లాడతారు, అన్నీ అవుతాయి. నువ్వు వచ్చిన తర్వాత నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లాడినావు, వీళ్ళతో ఎందుకు ముచ్చట్లు పెట్టినావు, వాళ్ళ ఇంట్లో జొర్రి వీళ్ళ ఇంట్లో జొర్రి అని అని మాత్రం నాకు చెప్పొద్దు, చెప్తున్నా.
ఫంక్షన్కి పోయినావు నువ్వు, ఫంక్షన్కి పోయినావు, సీదా ఫంక్షన్కి పోయి తినేసి ఇంటికి రావాలి. మళ్ళా వీళ్ళతోటి వాళ్ళతోటి మాట్లాడడానికి వెళ్తలే నువ్వు, అర్థమవుతుందా?
సరే నేను ఫంక్షన్కి వెళ్తా, వాళ్ళు వచ్చి హాయ్ బావా ఎలా ఉన్నావు, బాగున్నావా, అసలు ఏంది ఈ మధ్య అసలు ఎక్కడ కనిపిస్తలేవు, పెళ్లి చేసుకుని అట్లనే వెళ్ళిపోయినావు అని చెప్పి అంటారు.
ఆహా,
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
అలా ఏం లేదు మరదలు, ఏందో కొంచెం ఇక పనులు, ఇక ఫ్యామిలీ అన్నాక ఎక్కడ మనకు ఫ్రీడమ్ లేదు అని చెప్పి
మరదలు గిరదలు అని మాట్లాడకు నువ్వు మళ్ళా.
సరే పేరు పెట్టి పిలుస్తా. లేదా మరదలు అన్నప్పుడు నేనేం మరదలు అని చెప్పాను, పేరు పెట్టే పిలుస్తా. ఏదో ఒక మాట మాట్లాడతారు, నువ్వు కూడా ఇంటికి వచ్చిన తర్వాత పెద్ద రాధాంత నీతో పెద్ద పంచాయతీ లొల్లి.
ఎందుకు మాట్లాడతారు మరి? ఎందుకు మాట్లాడతారు నీతోటి చెప్పు?
ఎవరు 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 అని అడుగుతున్నాను.
నీతోటి ఎందుకు మాట్లాడతారు నీ మరదళ్ళు?
మాట్లాడతారు. ఇప్పుడు పెళ్ళికి పోయినప్పుడు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు.
నువ్వు మాట్లాడద్దు.
నన్ను
నీకు ఇంత క్లారిటీగా చెప్తున్నా కూడా మళ్ళా రా వస్తావా రావా వస్తావా రావా అని పాఠం పాడుతున్నావు ఈడ.
ప్లీజ్ రా బంగారం,
పో బావా, పోయి రాపో.
నా నా బుజ్జి బంగారం కదా, నా ప్లీజ్
వద్దు వద్దు, రిక్వెస్ట్ చేయకు నన్ను,
ప్లీజే టైం వేస్ట్ చేయకు నందు.
రిక్వెస్ట్ చేయకు, వెళ్ళు.
ఎందుకు వాళ్ళ ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు? అప్పటి నుంచి నేను ఫోన్ వాళ్ళకి సమాధానం వస్తున్నా వస్తున్నా అని చెప్తున్నా.
ఆడ ఫుడ్ మొత్తం అయిపోతుంది, నువ్వు వెళ్తావా వెళ్ళవా ఇక్కడ నుంచి?
వాళ్ళు మనకి వచ్చినప్పుడే చెప్పారు, ఇద్దరు కలిసి భార్యాభర్తలు మీ మీరిద్దరు కలిసి పాపని తీసుకొని రమ్మని చెప్పి అన్నారు.
మనం ఇప్పుడే ఎక్కడికి వెళ్ళలేదు చెప్పు, కలిసి చెప్పు, ఎక్కడికి వెళ్ళలేదు ఇద్దరు?
ఇంకెక్కడికి వెళ్తలేము అసలు.
ఒక్క ఫంక్షన్కి రాకపోతే ఎక్కడికి వెళ్తలేము, ఎక్కడికి వస్తలేవు, మా వాళ్ళతో మాట్లాడతలేవు అని ఒకటే పాఠం పాడుతున్నావు.
ఏంది పాట పాడుతుండు, ఎవడు పాట పాడుతుండో, మెంటల్ గిటల్ లేస్తుందా ఏంది నీకు రోజు రోజుకి?
నీకు పిచ్చిలేస్తాంది కావచ్చు.
ఇట్లానే అయితే నువ్వు ఒక్కదానే ఉండిపోతావు, ఎవడు మనకు పలకరి అని కూడా ఎవరు ఉండకుండా పోతారు జనాలు.
నాకు అందరు మీ వాళ్ళు అందరు తెలుసు, నాకు అందరు పరిచయమే. అంత పిచ్చి పిచ్చిగా ఏం మాట్లాడకు నువ్వు ఈడ.
ఇప్పుడు నువ్వు వస్తావా రావా ఇది ఒక్కటే చెప్పు నాకు.
నేను రాను రాను రాను.
రావు, నేనే తీసుకెళ్తా. నువ్వు ఎందుకంటే నీ నీతో సాయంత్రం నేను రిటర్న్ వచ్చిన తర్వాత నీతో లొల్లి నాకు వద్దు అంటే సరే నేను వస్తలేను, నువ్వు ఎట్లా ఒక్కని ఎట్లా వెళ్తావు అని చెప్పి నాతో లొల్లి పెట్టుకుంటావు, చెప్తున్నా కదా.
ఏంది బావా ఐరన్ చేసుకోలే షర్టు?
ఐరనా? ఇంకెక్కడ ఐరను? పెళ్ళం ఉన్నా కూడా ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే,
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అర్థమవుతుందా? నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అవుతుంది.
వామ్మో ఈయనేంద్ర బాబు.
చెప్పు నందు, ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు నాకేంది?
కాదు బావా, ఇప్పుడు నువ్వు ఒక్కనే పోతే ఏమైనా ప్రాబ్లం ఉందా నీకు చెప్పు?
ఎన్ని రోజులు నేను ఇంత బాధ పడుకొని బతకాలి నీ వల్ల? నీ వల్ల నీ వల్ల దోస్తులు పోయిర్రు, నా ఫ్యామిలీ పోయింది, నా రిలేషన్ పోయిర్రు, because అన్నీ సింగిల్గా ఉండిపోయినా లాస్ట్కి.
ఎవ్వరేమంటారు నిన్ను? నువ్వా? నువ్వు ఎందుకు ఇట్లా చేస్తాను అసలు? ఒక చిన్న ఫంక్షన్కి కూడా రాకపోతే ఇంత ఘోరంగా తెగ.
No yo no more discussion,
ఏంటి మరి? No more discussions, పోయి రాపో.
only tell me, ask you are the coming or not coming tell.
You one go and come, you only.
నేను వెళ్ళేసి రావాలి, నువ్వు రావు.
రాను.
పిచ్చోనా నేను? పిచ్చోనా చెప్పు? కొట్టుకొని చావాలనా నేను నీ వల్ల? ఎన్ని రోజులు నేను కొట్టుకోవాలి? ఇవన్నీ నొప్పి అవుతుంది నాకు, కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతున్నా నేను నీ వల్ల.
అరే
మెంటల్ లేపక నందు. ఆడపిల్ల నువ్వు మంచి క్యూట్గా ఉంటేనే అందం, ఆడపిల్ల అందానికి అందం అంటారు, అర్థమవుతుందా?
ఉండాలిలా తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి.
కానీ నువ్వు అన్నిట్లా నువ్వు ముందుకుంటలేవు, అన్నీ వెనకకే, లోపలనే ఇంట్లోనే ఉండిపోతున్నావు. నాకు ఒకటే చెప్పు, నువ్వు నాకు సతాయించడం నాకు నచ్చలేదు.
అరే ఈ ఎండల రాను బావా నేను. నువ్వేమన్నా అనుకో, నేను రాను పో.
ఏ నువ్వు ఎట్లా రాకు, నేను కూడా చూస్తా. నీ నీ చీర ఏడుంది చెప్పు. ఇప్పుడు నీకు చీర కట్టించి మరీ తీసుకోపోతా, ఏమనుకుంటున్నావు?
ఇప్పుడు చీరతోటి ఏం పని నీకు?
చీర కట్టుకొనే నేను తీసుకెళ్తా.
చీరతోటి ఏం పని? వద్దు వద్దు, నేను రాను
వద్దా?
అబ్బో అబ్బో అబ్బబ్బబ్బబ్బ.
రాను.
ఇష్టం లేదా ఏంది? మా వాళ్ళంటే నీకు అసలు ఇష్టమే లేదా?
నాకు ఇష్టమే.
అరే నేనంటే ఆడ ప్రాణాలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు నా మరదల్సు, ఛీ మా వాళ్ళు అందరూ. అది మా
పో మరి వాళ్ళ కోసం పో, పో వాళ్ళ కోసం పో
వాళ్ళ కోసం.
పో.
సరే చూడు నందు, నీతో డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. బీరువాలో చీర ఎక్కడ ఉందా?
నీకు డిస్కషన్లు ఏం పెట్టకీడా, నువ్వు వెళ్ళు, పోయి రాపో ఫంక్షన్కి. ఆ బిరువ ఎందుకు తీస్తాను?
చీర కట్టుకోను.
అమ్మా,
ఎన్ని ఎన్ని రోజులు ఇట్లా చెప్పు?
చీర ఏంది
ఆహా, ఎన్ని రోజులు ఇట్లా చెప్పు? నువ్వు అనవసరంగా నాకు పిచ్చి పిచ్చి పనులు చేయకు.
ఇప్పుడు? చీరతోటి ఏం చేస్తాను మరి నువ్వు?
కట్టిస్తా. నేను నిన్ననే యూట్యూబ్లో వీడియో చూసిన, ఎందుకు నాకు ఎప్పటికైనా చీర కట్టించే అవకాశం వస్తుందేమో అనుకున్నా. ఏం చేస్తా, ఇట్లా నేను కట్టాలా? ఇట్లానా?
ఇది కిందికి వస్తుంది,
ఇది కిందికి అది పైకా. చీ అమ్మ, ఏం ఏం కర్మ, పెళ్ళానికే చీర కట్టించే పరిస్థితి వచ్చేసింది నాకైతే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏం బతుకు బతుకునైనా ఇది. చీ అమ్మ జీవితం.
నువ్వు మూసుకొని ఉండు సప్పుడేకుండలే.
ఏంది సప్పుడు కాకుండా నువ్వు ఎలాగో రావు.
ఏలే, ఈ చీర పట్టుకుని ఏమో ఏమో చేస్తాడు.
పిచ్చి పిచ్చి చేయకు నందు, మూసుకొని చీర కట్టుకుని రా.
అరే ఏంది బావా ఇట్లా చేస్తున్నావు
నేనేం చేస్తలే, నేను అంతా మంచోడే. నేను నేను మంచోడే కాబట్టి ఇన్ని రోజులు నేను నువ్వు నువ్వు నాతోటి సంసారం చేసుకుంటే హ్యాపీగా బతుకుతున్నావు.
నువ్వు?
అదే నేను చెడ్డు లేక మారిపోయినా అనుకో, రోజు గొడవలు అయితే కొట్లాటలే అవుతుంది.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు?
చీర ఎవరైనా ఇట్లా కడతారా? ఛీ!
నేను నేను కట్టిస్తావు. చీర కట్టుకోవడం రాదు, ఏం కట్టుకోవడం రాదు.
అరే ఏంది?
అసలు పెళ్ళిలో ఎవరు చీర కట్టారు నీకు? మీ మమ్మీ కట్టింది కదా. చీర కట్టుకోవడం రాకుండా ఏం పిచ్చి పిచ్చి చేసుకుంటా.
అరే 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 పాప ఏడుస్తుంది.
ఆ మమ్మీ వస్తున్నా, ఆగా నేను ఆగా ఆగా తీయకు,
చీలే.
సాంప్రదాయిని.
ఆగు. చీర కట్టుకోవడం రాదు, ఏం చేయడం రాదు, ఎందుకు ఇప్పేసినావు నువ్వు చీర?
అయ్యో నేను రానని చెప్పినా కదా, ఎందుకు అంత పిచ్చి పిచ్చి చేస్తున్నావు?
దా పోదాం బా. నీకు రోజు రోజుకి ఇట్లా
ఏ
ఇట్లా అనుకుంటా మంచిగా ఉన్నావు, ఇట్లా ఇట్లా అనుకుంటా రా. నువ్వు ఎలాగో నైట్ నువ్వు నైట్ తీసుకొని మంచి చీర కట్టుకుని వచ్చే సిచ్యువేషన్లో లేవు నువ్వు, నాకు అర్థమైపోయింది. నువ్వు పగ పట్టుకున్నావు, మా వాళ్ళతోటి రావద్దు, ఒక్కదానే బతకాలి, ఒక్కదానే తిని ఉండాలి అని అట్లా పెట్టుకుని ఉంటున్నావేమో మరి.
ఏ తీయలే, తీయి తీయి.
ఇప్పుడు పాప బర్త్డేనే చేస్తామనుకో, వస్తారా చెప్పు? వస్తారా?
వస్తారు, ఎందుకు రారు?
ఎందుకు వస్తారు ఇక?
వస్తారు, ఎందుకు రారు చెప్పు? ఫంక్షన్కి, మన పాప బర్త్డేకి.
వస్తారు, తెల్లగా వస్తారు ఇక. నువ్వే రాంది, ఇంకా వచ్చేస్తారు వాళ్ళు.